ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న కాకతీయ కట్టడాలకు పూర్వ వైభవం తీసుకొస్తామని, ఆ దిశగా ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలందరూ నిత్యం కేంద్ర టూరిజం శాఖ మంత్రితో సంప్రదింపులు జరుపుతున్నామని MP Kadiyam Kavya స్పష్టం చేశారు. వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా చారిత్రక వేయి స్తంభాల ఆలయంలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో కలిసి ఉత్సవాలను ఘనంగా ప్రారంభించారు. ముందుగా పశ్చిమ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి దంపతులకు ఆలయ ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహానికి ఎంపీ కావ్యతో పాటు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు.
చెప్పి అక్కడ మొన్న రీసెంట్గా జరిగిన పార్లమెంట్ సెషన్స్లో కూడా నేను, ఎమ్మెల్యే గారు, మిగతా ఎమ్మెల్యేలు కూడా అందరము మన టూరిజం మినిస్టర్ గారిని కూడా ప్రత్యేకంగా గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కలిసి, టూరిజం మినిస్టర్ గారిని కలిసి ఇక్కడ భద్రకాళి గుడికి, తర్వాత వెయ్యి స్తంభాల గుడికి, అట్లనే భూపాల్పల్లిలో గుళ్ళకి, అట్లాగే ఇక్కడ మన ఖిలా వరంగల్లో కూడా 14 గుళ్ళని వెలికి తీశారు. వాటిలో విగ్రహాలు లేవని చెప్పడం జరిగింది. అదే కాకుండా మన వరంగల్కి సంబంధించి అనేక పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. మమ్మల్ని వాటన్నిటిలో కూడా ప్రసాద్ స్కీమ్లో చేర్చాలి అని కోరితే ఆయన తప్పకుండా నెక్స్ట్ 2-3 మంత్స్లో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తే తప్పకుండా అందులో చేర్చి మనకి అధిక నిధులు ఇచ్చి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ డెవలప్మెంట్ లేకుండా ఆగిపోయి ఉన్న వెయ్యి స్తంభాల గుడి కానీ, భద్రకాళి టెంపుల్ కానీ ఇవన్నిటిని కూడా అభివృద్ధి చేసే విధంగా మనకి నిధులు ఇవ్వడానికి అంగీకరించారు.
1163లో నిర్మించినటువంటి దేవాలయం లోపల గత 70 సంవత్సరాలుగా గణపతి నవరాత్రోత్సవాలు, ఉత్తిష్ట గణపతి నవరాత్రోత్సవాలు మహావైభవంగా నిర్వర్తించుకుంటున్నాము. గత 25 సంవత్సరాలుగా దేవాలయంలో అనేక ఉత్సవాల్లో పాల్గొంటున్నటువంటి, సహకారం అందిస్తున్నటువంటి మన స్థానిక పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల, అదేవిధంగా నూతనంగా ఎంపికైనటువంటి పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి కడియం కావ్య గారు, అదేవిధంగా ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర నాయకులు గట్టు మహేష్ బాబు గారు, వెలమ సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, తన పెద్దలందరి సహకారంతో ఈరోజు ఈ గణపతి నవరాత్రోత్సవాలు వైభవంగా నిర్వర్తించుకుంటున్నాం. ప్రతిరోజు కూడా గణపతికి, ఉత్తిష్ట గణపతికి అలంకారాలు, వాహన సేవలు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు, గణపతి నవగ్రహ రుద్రహోమాలు, లోక కళ్యాణార్థం సాంస్కృతిక శాఖ నుండి సాంస్కృతిక కార్యక్రమాలు, నిత్యం కూడా వేముల సత్యమూర్తి గారి ఆధ్వర్యం లోపల నిత్యాన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం జరుగుతుంది.